చెప్పుకోవాలి. ఆ లతలాగానే భక్తిని కూడా పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలి? ఒక తీగకు నీళ్లు పోసి పెంచినట్లుగా భక్తి అనేటువంటి ఈ తీగకు ఆనందామృతపూరిత, ఆనందం, సంతోషం అనేటువంటి అమృతాన్ని అందించాలి. సంతోషం అనేటువంటి నీటిని పోయాలి. ఆ సంతోషం అనేటువంటి నీటితో నిండినటువంటి, కావలసినంత నీటిని సాధించుకున్నటువంటి ఈ భక్తి లత, భక్తి అనేటువంటి తీగ చక్కగా పెరుగుతుంది. అలాగే తీగకు పాదు కావాలి అనుకున్నాము. ఆ పాదు హర పదాంభోజాల వాలోద్యత, పరమేశ్వరుడి యొక్క పాద పద్మం అనేటువంటి పాదు నుంచి పెరుగుతూ ఉన్నటువంటి ఆ ఆలవాలం అంటే పాదు నుంచి పెరుగుతున్నటువంటి భక్తి లతిక చక్కగా పెరుగుతుంది. పరమేశ్వరుడి పాద పద్మాలని ఆశ్రయించుకున్నటువంటి భక్తి చక్కగా పెరుగుతుంది. ఆనందామృతపూరిత హర పదాంభోజాల వాలోద్యత. లత తీగ చక్కగా పెరగాలి అంటే, అల్లుకోవాలి అంటే మధ్యలో స్తంభం లాంటిది ఏర్పాటు చేయాలి అని అనుకున్నాము. ఆ స్తంభం ఏమిటి అంటే స్థైర్యోపఘ్నముపేత్య, స్థిరత్వం, స్థిరభావం, మనసులో ఏ సందేహాలు లేకుండా ఉండటం, మనసులో ఏ రకమైనటువంటి అనుమానాలు లేకుండా ఉండటం అనేటువంటి స్థితి, మనసులో ఒక స్థిర నిశ్చయం ఉండటం లేదా స్థిరంగా ఉండటం అనేటువంటి స్థైర్యం అనే దుంగను, స్థైర్యం అనే స్తంభాన్ని అల్లుకుని ఈ భక్తిలత పెరుగుతుంది. స్థైర్యోపగ్నముపేత్య భక్తిలతిక, భక్తి అనేటువంటి లత శాఖోపశాఖాన్విత, శాఖోపశాఖలతో కొమ్మ కొమ్మ నుంచి కొమ్మ, మళ్ళీ ఆ కొమ్మ నుంచి ఇంకొక కొమ్మ, అలా శాఖోపశాఖలుగా విస్తరించి శాఖోపశాఖలను పొందుతూ చక్కగా పెరుగుతూ ఉంది. ఎంతవరకు పెరిగింది? ఉచ్చైర్మానస కాయమాన పటలీమాక్రమ్య, పైదాకా పెరిగింది, మనస్సు మొత్తం నిండిపోయింది. మనస్సు అనేటువంటి పందిరి మొత్తాన్ని ఈ తీగ ఆక్రమించేసింది. ఈ తీగ మనస్సును మొత్తం అల్లుకుని పాకుకుపోయింది. ఉచ్చైహి మొత్తం ఉన్నతమైనటువంటి మానస కాయమాన పటలి, మనస్సు అనేటువంటి పందిరి మొత్తాన్ని మొత్తాన్ని ఆక్రమ్య ఆక్రమించి ఉంది. మొత్తం మనస్సును మొత్తం ఆక్రమించి ఉంది. కానీ ఈ భక్తి లతలో చిన్నపాటి దోషం కూడా లేదు. చిన్నపాటి కల్మషం, చిన్నపాటి చీడ లేదా చిన్నపాటి కుళ్ళు లాంటివి ఏమీ లేవు. ఆక్రమ్య నిష్కల్మష, నిష్కల్మషంగా ఉంది. మనసులో భక్తి తప్ప మరొకటి లేదు. మనసులో భక్తి తప్ప మరొకటి లేకపోవటం వలన ఏ కల్మషాలకు ఏ దోషాలకు అవకాశం లేదు. అలాంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి స్థితిలో ఉండేటువంటి భక్తిలతిక మనస్సు అనేటువంటి పందిరిని మొత్తాన్ని అల్లుకుని ఉన్న, మొత్తం అలముకుని ఉన్నటువంటి భక్తిలతిక నిత్యాభీష్ట ఫలప్రద, నిత్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది, అభీష్టమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.